Shadow T V ప్రేక్షకులకు ధన్యవాదాలు. నేను bcreservation porata samithi నుంచి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మరి ఈ ఎన్నికలు బీసీ రిజర్వేషన్ల గురించి నేను మీకు చెప్పదలుచుకున్నా. ఎలక్షన్లకు ప్రభుత్వం సన్నాహాలు చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా వాళ్ళు ఇస్తున్న రిజర్వేషన్ల ప్రకారం వాళ్ళు అసెంబ్లీలో ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మరి కులగణన చేయడానికి నూట యాభై కోట్లు బడ్జెట్ కూడా కేటాయించడం జరిగింది. జీవో నెంబర్ ఇరవై ఆరు కూడా తీశారు. ఇది ఫిబ్రవరిలో చేశారు. కానీ ఇప్పటికీ ఫిబ్రవరి ఆరు నెలలు దాటిపోయింది. కానీ ఇంతవరకు మరి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా కులగణన స్టార్ట్ చేయడం లేదు. ఖాళీ మంత్రులతోటి మేము చేస్తాం చేస్తామని చెప్తున్నారు, కానీ కులగణన మాత్రం స్టార్ట్ చేయడం లేదు. జీవో మెయిన్ ఏంటంటే మేము సమగ్ర కులగణన చేస్తాము, బీసీలు ఎన్ని కులాలు ఉన్నాయో ఆ కులాలలో ఎంతమంది ఉన్నారనే లెక్కలు తీస్తాము, బీసీలకు వాళ్ళ రిజర్వేషన్ల ప్రకారం వాళ్ళకు రిజర్వేషన్లు ఇస్తామని ఆ జీవోలో ఉన్నది. మరి అదేవిధంగా వీ ఆరు నెలల నుంచి మరి దాటేసుకుంటూ వస్తూ మరి ఎలక్షన్ కమిషన్కి ఇట్లా ఆదేశాలు జారీ చేశారు, ఓటర్ ఐడి ఇదంతా స్టార్ట్ చేయమని. ఇది గమనించిన మరి bc sangalu కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుంది, చెయ్యాలనే డిమాండ్ కూడా పెరిగింది. అదేవిధంగా మరి నిన్న మొన్న కోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మీరు వెంటనే మూడు నెలల్లో మరి బీసీల లెక్కలు కులగణన చేసి వాళ్ళ లెక్కలు తీసి వాళ్ళ రిజర్వేషన్లు వాళ్ళకి ఇవ్వాలని కోర్టులు కూడా గవర్నమెంట్కి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇంకా కూడా ఇప్పుడు ఆదేశాలు వచ్చి కూడా దగ్గర దగ్గర ఒక పది రోజులు అవుతుంది, ఇంకా కూడా ప్రభుత్వం స్టార్ట్ చేస్తలేదు కులగణన. మరి కులగణన స్టార్ట్ చేయాలి. ఏదైతే రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకున్నారో అది చేసి తీరాలి, లేకపోతే bc sangalu ఊరుకోవు. మరి అదేవిధంగా ఆ చిరంజీవులు సారు ఆధ్వర్యంలో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో తాజ్ కృష్ణ హోటల్లో కూడా ఒక మీటింగ్ పెడితే స్వచ్ఛందంగా బీసీలు తరలి రావడం జరిగింది, వేలాది మంది రావడం జరిగింది. తర్వాత కూడా మరి ముగ్గురు ఈ రిజర్వేషన్లకై వెంటనే అమలు చేయాలని, కులగణన చేయాలని అమర నిరాహార దీక్షలు కూడా చేయడం జరిగింది. అందులో మన బత్తుల సిద్ధేశ్వర్ కావచ్చు, సంజయ్ కుమార్ కావచ్చు, చాపర్తి గాడ్గే కుమార్ కావచ్చు, వీళ్ళు అమర నిరాహార దీక్షలు చేశారు గాంధీ హాస్పిటల్. అప్పుడు కూడా మరి bc sangalu పెద్దలు అందరూ వచ్చి మరి అతనికి మద్దతు తెలిపారు అమర నిరాహార దీక్ష చేస్తున్న వాళ్ళకి. ఫైనల్గా కూడా మరి ప్రభుత్వం దిగిరాకపోవడం, కనీసం గాంధీ హాస్పిటల్కి ఒక మంత్రి కానీ గవర్నమెంట్ నుంచి ఎవరూ రాకపోవడం చాలా చిగ్గుసేటు. మరి వెంటనే ఈ బీసీ సంఘ నాయకులు, కుల సంఘ నాయకులు అందరు కలిసి మరి అదే గాంధీ హాస్పిటల్కి రావడం జరిగింది, దీక్ష విరమింపచేయడం జరిగింది. సరే, తర్వాత నెక్స్ట్ what next అనే దాని ప్రకారం మరొక మీటింగ్ జరగడం జరిగింది మనోహర హోటల్లో కూడా. ఆ రోజుకు మీడియాకు అలౌడ్ లేకుండే. మరి అక్కడ కూడా ప్రతి ఒక్క సంఘం నుంచి ఒక వ్యక్తి వచ్చి అక్కడ ఫైనల్గా మా ఏం చేయాలి ఏందనేది ఒకటి రోడ్ మ్యాప్ bc sangalu, బీసీ నాయకులు అందరూ నిర్ణయించుకోవడం జరిగింది. బీసీ సంఘ నాయకులు అందరూ ఒక కోర్ కమిటీ అనుకోవడం జరిగింది. ఒక జెండా కిందికి రావాలని గిట్లా అందరూ నిర్ణయించుకోవడం జరిగింది. ఇది రాబోయే రోజుల్లో మరి వీళ్ళు ఏదైతే ఈ రిజర్వేషన్లు అమలు చేయకుండా ఉంటే మాత్రం ఈ ప్రభుత్వానికి చాలా నష్టం జరుగుతుంది. బీసీలు ఏకమవుతుర్రు వాళ్ళ రాజ్యం కోసం. ఇప్పుడు మీరు రిజర్వేషన్లు ఇస్తే ఓకే, లేదంటే మాత్రం నెక్స్ట్ గవర్నమెంటు బీసీలది రాబోతుంది. ఈ ఓసీ ముఖ్యమంత్రి లాస్ట్ అవుతాడు. రిజ బీసీలని అనగదొక్కాలని చూస్తే మాత్రం ఇక బీసీలు ఊరుకోరు. రాబోయేది బీసీల రాజ్యం. తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి కాబోతుండు, బీసీ ఎమ్మెల్యేలు కాబోతున్నారు, బీసీ మంత్రులు కాబోతున్నారు.